అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మరొక సరికొత్తతోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అలాగే కథలు మొదలుపెట్టే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ మొత్తం విన్నాక ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. కథలోకి వెళ్ళిపోదాం. పెళ్ళయ్యాక నా భర్త ఈ ఇంటికి అల్లుడయ్యాడు. అతనికి కళ్ళు లేని ఒక తండ్రి కూడా ఉన్నాడు. అతను కూడా మాతోనే నివసించేవాడు. నా భర్త మరియు గుడ్డివాడైన మా మామగారు మా అమ్మను చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. అకస్మాత్తుగా మా అమ్మ గర్భవతి అయ్యిందని తెలియగానే నేను స్పృహ కోల్పోయాను. ఎందుకంటే మా నాన్న ఈ లోకంలో లేరు. నాకు ఆరు సంవత్సరాలు ఉన్నప్పుడే మా నాన్న చనిపోయారు. నాకు నా భర్త పైన, నా మామగారి పైన అనుమానం వచ్చి మా అమ్మకు డిఎన్ఏ పరీక్ష చేయించి రిపోర్ట్ చూడగానే నా కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అనిపించింది. ఎందుకంటే ఆ రిపోర్టులో ఏముందో తెలుసుకుందామా? ఇక లైక్ చేసేసి మొదలు పెట్టేద్దాం. మా తల్లిదండ్రులకు నేను ఒక్కతే కూతుర్ని. నా పేరు సంజన. నాకు పద్దెనిమిది సంవత్సరాలు. మా కోసం సంపాదించి పెట్టడానికి ఎవరూ లేరు. అందుకే మా అమ్మ స్కూల్లో ఆయాగా చేరింది. అమ్మకు జీతం చాలా తక్కువగా వచ్చేది. అయినా మేము తల్లి కూతుర్లము ఆ జీవితంలోనే సుఖంగా జీవిస్తున్నాం. మా అమ్మ చెప్పేది నాకు ఆరు సంవత్సరాల వయసున్నప్పుడు మా నాన్నగారు ఒక రోడ్ యాక్సిడెంట్లో మరణించాడని. మా అమ్మ చదువుకోలేదు. తను చాలా అమాయకురాలు. నాన్న ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళాక అమ్మ ఒక ప్రైవేట్ స్కూల్లో ఆయా ఉద్యోగం కోసం దరఖాస్తు చేయగా తనకు ఉద్యోగం వచ్చింది. అమ్మ స్కూల్లో ఎనిమిది సంవత్సరాలు పనిచేసింది. ఆ తర్వాత ఆమె ఉద్యోగం మానేసింది. అయినా అమ్మకు నెల నెలా డబ్బు వచ్చేది. ఆ డబ్బును ఎవరిస్తున్నారు అనేది అమ్మ నాకు చెప్పలేదు. నేను అడిగినప్పుడల్లా ఆమె తప్పించుకునేది. నేను కూడా ఆరవ తరగతి వరకు చదువుకున్నాను. నాకు చదువు అంటే ఇష్టం ఉండేది కాదు. మా దగ్గర అంత డబ్బు కూడా లేదు కాబట్టి నేను ఇంట్లో కూర్చున్నాను. నా పెళ్లి గురించి మా అమ్మ ఎప్పుడు ఆందోళన చెందేది. మా అమ్మకు ఒక కోరిక ఉండేది. నా భర్తను ఈ ఇంటికి ఇల్లరికపు అల్లుడుగా తీసుకురావాలనుకునేది. ఎందుకంటే నా పెళ్లి తర్వాత మా అమ్మ ఒంటరిగా ఉండవలసి వస్తుంది. నేను మా అమ్మను చాలా ప్రేమిస్తాను. ఒక్క క్షణం కూడా మా అమ్మను ఒంటరిగా వదలాలన్న ఆలోచన కూడా చేయలేను. క్లిష్ట పరిస్థితుల్లో ఎదుర్కొంటూ మా అమ్మ నన్ను పెంచి పోషించిన విధానం నాకు మాత్రమే తెలుసు. ఆమె చాలా అందంగా మరియు యవ్వనంగా ఉండేది. కానీ నా కోసం మా అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. మేముండే ఇల్లు మా అమ్మ పేరు మీద ఉంది. మా అమ్మ ఇప్పుడు కూడా యవ్వనంగా కనిపిస్తుంది. తను పెళ్లి జరిగినప్పుడు తన వయసు కేవలం పద్నాలుగు సంవత్సరాలని అమ్మ చెబుతుండేది. మా అమ్మ కూడా పేద కుటుంబానికి చెందినది. మా అమ్మ కూడా తన తల్లిదండ్రులకు ఒక్కటే కూతురు. అమ్మకి మంచి సంబంధం రావడంతో అమ్మమ్మ తాతయ్య వెంటనే అమ్మకు పెళ్లి చేసేశారు. మా నాన్న బ్యాంకులో సెక్యూరిటీ గార్డ్గా పనిచేసేవాడని మా అమ్మ చెప్పింది. నాన్నకు డ్యూటీ పన్నెండు గంటలుండేది. ఒక్కోసారి నైట్ డ్యూటీ, కొన్నిసార్లు డే డ్యూటీ చేసేవారు. మా నాన్నకు కొడుకు కావాలని చాలా ఇచ్చాడు. ఆయన నాన్నగారు నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు. సెలవు రోజుల్లో నన్ను భుజాలపై ఎత్తుకుని పార్కు తీసుకెళ్లేవారు. నేను మా అమ్మ నాన్నలతో కలిసి చిన్నప్పుడు దిగిన ఫోటోలు మా అమ్మ నాకు చూపించింది. మీ నాన్నగారు చనిపోయిన తర్వాత నాకు చాలా పెళ్లి ప్రపోజల్స్ వచ్చాయి. కానీ నేను వాటిని తిరస్కరించాను.
మా అమ్మ ఇప్పటికీ కూడా యవ్వనంగా అందంగా కనిపిస్తుంది. మా అమ్మకి ఇప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలు. మా అమ్మ చాలా తెల్లగా ఉంటుంది. విపరీతమైన ఎండల కారణంగా మనుషుల ఛాయల్లో చాలా తేడాలు కనిపిస్తుంటాయి. కానీ మా అమ్మ ఛాయలో ఎలాంటి తేడా రాలేదు. ఒకరోజు అమ్మ పక్కింటికి వెళ్ళి కొంతసేపటికి తిరిగి వచ్చి చాలా సంతోషంగా ఉంది. సంగతి ఏంటంటే అని సంగతి ఏంటి అని అమ్మని అడిగితే అమ్మ చెప్పింది, రేపు నిన్ను చూడడానికి కొంతమంది వస్తున్నారు. నాకు కాబోయే అల్లుడు ఇల్లరికపు అల్లుడుగా మా ఇంట్లో ఉండాలని నేను వాళ్ళతో చెప్పేశాను. వాళ్ళు ఒక అబ్బాయి ఉన్నాడు అని చెప్పారు. అతడు గుడ్డివాడైన తన తండ్రితో కలిసి అద్దె ఇంట్లో ఉంటున్నాడు. నువ్వు ఆ ఇంటికి ఇల్లరికపు అల్లుడుగా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నావా అని పక్కింటి ఆంటీ నా ముందు ఆ అబ్బాయిని అడిగింది. అతను కూడా అంగీకరించాడు. ఇక నేను మా అమ్మతో ఏమీ మాట్లాడకుండా తలదించుకున్నాను. మరుసటి రోజు ఒక ముసలావిడ ఒక అబ్బాయితో వచ్చింది. అతడినే నేను పెళ్లి చేసుకోబోయేది. అతడు కూడా నా వయసు వాడే. చూడటానికి చాలా అందంగా ఉన్నాడు. అతని పేరు యశ్వంత్. ఆ వృద్ధురాలు యశ్వంత్కి దూరపు బంధువు. మాటల మధ్యలో అమ్మ అతన్ని ఇల్లరికపు అల్లుడుగా రావాలన్న డిమాండ్ని వారి ముందు ఉంచింది. ఒకవేళ మీకు ఇది ఆమోదయోగ్యమైతే ఈ ఆదివారం నాడు సింపుల్గా పెళ్లి చేసేద్దాం అని ఆ అబ్బాయి మా కండిషన్కి అంగీకరించాడు. కానీ అతను తన ముసలి అంధుడైన తండ్రిని తన వద్దనే ఉంచుకుంటాను అన్న షరతును పెట్టాడు. దీనికి మా అమ్మ అభ్యంతరం చెప్పలేదు. ఇరు కుటుంబాలు అంగీకరించడంతో ఆదివారం నాడు యశ్వంత్తో నాకు వివాహం జరిగింది. నేను అతనితో రెండు మూడు రోజులు అతని అద్దె ఇంట్లో ఉన్నాను. ఆ తర్వాత తన సామాన్లన్నీ మా ఇంటికి షిఫ్ట్ చేశాం. మాకు రెండంతస్తుల ఇల్లుంది మరియు అందులో ఆరు చిన్న చిన్న గదులు ఉన్నాయి. అమ్మ ఒక గదిని యశ్వంత్ వాళ్ళ నాన్న కోసం ఇచ్చింది. ఇంకొక గదిలో నేను యశ్వంత్ ఉండేవాళ్ళం. అమ్మ మరొక గదిలో ఉండేది. మిగిలిన రెండు గదులు ఖాళీగా ఉన్నాయి. అందులో ఒకటి స్టోర్ రూమ్ ఉపయోగిస్తున్నాం. కింద ఉన్న మరొక గదిలో చిన్న సరుకుల దుకాణం నడుపుకుంటున్నాం. యశ్వంత్ ఒక వార్తాపత్రికలో పనిచేసేవారు. ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళి సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి వచ్చేవాడు. అతను చాలా మంచి వ్యక్తి. అతని ప్రవర్తన, మాటలు చాలా మర్యాదగా ఉండేవి. తనకు ఎనిమిదేళ్ల వయసున్నప్పుడు తన తల్లి అనారోగ్యంతో మరణించింది అని అతడు చెప్పాడు. ఆ ముసలి తండ్రి తనకు తల్లి మరియు తండ్రి అయి పెంచాడు. ఆయన చాలా కష్టపడి పనిచేసేవాడు. అనుకోకుండా ఓ ప్రమాదంలో కంటి చూపును కోల్పోయాడు. తన తండ్రి కళ్లకు చికిత్స చేయించాలని యశ్వంత్ తీవ్రంగా ప్రయత్నించాడు. కానీ చికిత్స చాలా ఖర్చవుతుంది. అతడికి అంత జీతం వచ్చింది కా కాదు. అందుకే తన తండ్రికి చికిత్స చేయించుకోలేకపోయాడు. యశ్వంత్కు వేరే దేశం వెళ్ళి ఉద్యోగం చేయడం అంటే చాలా ఇష్టం. తను సంపాదించిన డబ్బంతా తన తండ్రి కళ్లకు వైద్యం చేయించడానికి ఖర్చు పెట్టేవాడు. కానీ అతను తన తండ్రిని విడిచి వెళ్ళ వెళ్ళలేకపోయాడు. అతని తండ్రికి అతను అవసరం ఉంది. మామగారు కూడా చాలా మంచి వ్యక్తి. రోజులు గడిచిపోయాయి. మేము మా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాము. ఇంటి ఖర్చులు మొత్తం యశ్వంత్ భరించేవాడు. మా అమ్మ గ్యాస్ మరియు నీటి బిల్లును చెల్లించేది. అల్లుడుగా ఇంటి బాధ్యతను మొత్తం తీసుకున్నాడు. మా ఇంట్లో డబ్బు మరియు సంతోషం రావటం మొదలైంది. శాలరీ పడిన ప్రతి నెల యశ్వంత్ నన్ను బయట డిన్నర్కి తీసుకెళ్లేవాడు.
మంచి హోటల్లో డిన్నర్ చేసి తిరుగుతూ ఇంటికి వచ్చేవాళ్ళం. యశ్వంత్ దగ్గర బైక్ ఉంది. ఒకరోజు మా అమ్మ దేనికోసమో బాధపడుతూ ఉండటం చూసి నేను చాలా కంగారు పడిపోయాను. ఆమె సైలెంట్గా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉండేది. తను ఈ ప్రపంచంలో లేదు, మరొక ప్రపంచంలో ఉన్నట్టు ఉండేది. నేను మా అమ్మను ఆమె సమస్య గురించి అడగటానికి ప్రయత్నించాను. కానీ ఆమె నాతో ఏమీ చెప్పలేదు. అమ్మ అలవాట్లు నాకు తెలుసు. ఆమె రహస్యాలన్నీ తన మనసులోనే దాచుకునేది. కానీ ఎప్పుడూ బయట పెట్టేది కాదు. మా అమ్మ దేని గురించో ఇబ్బంది పడుతున్నట్లు నాకు అనిపించింది. అమ్మ వైఖరి నాకు అర్థం అవ్వట్లేదు. అమ్మ ఇంత కంగారుగా ఉండటాన్ని నేను చూడలేకపోయాను. నా కారణంగా మా అమ్మ తన జీవితాన్ని పాడు చేసుకుంది. మా అమ్మ వేరే పెళ్లి చేసుకోకుండా ఉండటానికి కారణం కూడా చెప్పింది. ఎవరికి తెలుసు నీ సవతి తండ్రి మంచి వ్యక్తో కాదో, ఒకవేళ అతడు నిన్ను సొంత కూతురిగా భావించకపోతే, ఆ సవతి తండ్రి నీపై జులుం చూపితే, ఇవన్నీ ఆలోచించే నేను మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. ఇంకెప్పుడు పెళ్లి చేసుకోను. నా భర్త ఇంక బ్రతికే ఉన్నాడని నేను భావిస్తున్నాను. మా అమ్మ చిత్ర విచిత్రమైన మాటలు విని నేను కంగారు పడేదాన్ని. తమ భర్తలు చనిపోయిన తర్వాత పిల్లలు ఉన్నప్పటికీ మళ్ళీ పెళ్లి చేసుకునే తల్లులను నేను చాలా మందిని చూశాను. వయసుకు వచ్చిన పిల్లలు ఉన్నా అవేవీ పట్టించుకునే వాళ్ళు కాదు. ఆ తర్వాత అదే తల్లి తన భర్త కోసం తన బిడ్డలను కూడా వదిలేయటానికి సిద్ధంగా ఉంటుంది ఉంటుందని అది తర్వాత తెలుస్తుంది. పురుషుడు లేకుండా స్త్రీ శూన్యమని, ఒంటరి మహిళ పురుషుడు లేకుండా జీవించలేడు అని చాలామంది అభిప్రాయపడుతుంటారు. కానీ మా అమ్మ నా మా అమ్మ నాన్న లేకుండా తన జీవితం మొత్తం గడిపింది మరియు ఎప్పటికీ అలాగే జీవిస్తుంది. రోజులు గడుస్తున్న కొద్దీ మా అమ్మ కష్టాలు కూడా పెరిగాయి. అమ్మ తన కష్టాలను నాతో ఎందుకో చెప్పుకోలేదు అని నేను లోలోపల ఆందోళనగా ఉండేదాన్ని. యశ్వంత్ కూడా అదే విషయాన్ని గ్రహించాడు. అతను నా తల్లిని అత్తగారి కంటే ఎక్కువగా తల్లిగా భావించేవాడు. అందుకే అతను కూడా ఒకసారి అమ్మ సమస్య ఏంటి అని అడిగాడు. కానీ ఆమె చిరునవ్వుతో మాటను దాటేసింది. ఏదో ఒక విషయం మా అమ్మను నిద్రపోనీయకుండా చేస్తుంది. ఒకరోజు నేను మరియు యశ్వంత్ బైక్పై పానీపూరి తినటానికి అటువైపుగా వెళ్తున్నాము. మార్గంలో ఒక గర్భిణీల ఆసుపత్రి ఉండేది. నేను ఇంట్లో నుంచి బయలుదేరే ముందు అమ్మ ఇంట్లో లేదు. పక్కింటి ఆంటీ దగ్గరికి వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా బయటికి వెళ్ళిరండి అని అమ్మ బయటికి వెళ్ళే సమయంలో నాతో చెప్పి వెళ్ళింది. మేము హాస్పిటల్ ముందు నుండి వెళ్తున్నప్పుడు అకస్మాత్తుగా మా అమ్మ హాస్పిటల్ లోపల నుండి బయటకు రావటం చూశాను. అమ్మను చూసి షాక్ అయ్యాను. అయినా నాకు తెలిసి మా ఇంట్లో కానీ మా వీధిలో కానీ డెలివరీ అయ్యేవాళ్ళు ఎవరూ లేరు. అమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చిందని నా మనసులో వింత వింత ఆలోచనలు మొదలయ్యాయి. నేను ఈ విషయాన్ని యశ్వంత్తో చెప్పలేదు. మా అమ్మ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళింది? నాకు పెళ్ళయి కేవలం మూడు నెలలు అయ్యింది. కానీ నేను గర్భవతిని కాలేదు. ఒకవేళ నేను ప్రెగ్నెంట్ అయితే నేను గర్భిణీ స్త్రీల హాస్పిటల్కి వెళ్ళేదాన్ని. నేను చాలా కంగారు పడ్డాను. నేను ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత మా అమ్మతో ఈ విషయం మాట్లాడాలి అనుకున్నాను. ఇంతకు అమ్మ హాస్పిటల్లో ఏం చేయటానికి వెళ్ళింది? మేము పానీపూరి షాప్ దగ్గర కూర్చొని పానీపూరి తిన్నాము. మేము తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు యశ్వంత్ మా అమ్మ కోసం పానీపూరి పార్సల్ తీసుకున్నాడు. మా మామగారికి పానీపూరి అంటే ఇష్టం ఉండదు. అందుకే యశ్వంత్ వాళ్ళ నాన్నగారి కోసం పార్సల్ తీసుకోలేదు. రాత్రి తొమ్మిది గంటలకు ఇంటికి చేరుకున్నాము. నా దగ్గర ఇంటి రెండవ తాళం ఉంది కాబట్టి నేను తలుపు తెరిచాను. అమ్మ తన గదిలో ఉంది. ఆమె గదిలో లైట్ వెలుగుతుంది. అంటే మేలుకొని ఉందని అర్థం. నేను ఒక ప్లేట్లో పానీపూరి పెట్టి ఇవ్వటానికి వెళ్ళాను. అమ్మ మంచం మీద పడుకుని లోతైన ఆలోచనలలో ఉంది. నేను వచ్చింది కూడా అమ్మకు తెలియలేదు. నేను అమ్మ చెయ్యి పట్టుకొని కదపగానే ఒక్కసారిగా తను స్పృహలోకి వచ్చి నన్ను చూసి ఒక్కసారిగా లేచి కూర్చుంది. నేను అమ్మ దగ్గర కూర్చొని ఇలా చెప్పాను. అమ్మ, నీకు పానీపూరి అంటే చాలా ఇష్టం కదా, అందుకే నీకోసం తెచ్చాను. నాకు ఒంట్లో బాగోలేదు. ఈ సమయంలో నాకు పానీపూరి తినాలనిపించటం లేదు అని అమ్మ చెప్పింది. దీన్ని మీరు తినేయండి. మా అమ్మ చెప్పింది విని నేను ఆశ్చర్యపోయాను. అమ్మ పానీపూరి తినాలని నిరాకరించటంతో నేను ప్లేట్ టేబుల్ మీద పెట్టాను. అమ్మ, నీకేమైంది? నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా అని అడగటంతో అమ్మ నా చేతిపై చేయి వేసి, తల్లి, నువ్వు నా గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొంచెం తలనొప్పిగా ఉంది. ఇప్పుడే టాబ్లెట్ వేసుకున్నాను. కొంతసేపటికి ఉపశమనం లభిస్తుంది. నువ్వు వెళ్ళు, యశ్వంత్ నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నేను మా అమ్మతో చెప్పాను. నేను నీ గురించి ఎందుకు ఆలోచించకూడదు? నువ్వు నా తల్లివి. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నువ్వు బాధపడటం చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. ముందు నాకు ఈ విషయం చెప్పు. నువ్వు నీ సమస్యలను నాతో ఎందుకు షేర్ చేసుకోవు? కాబట్టి నేను ఏం చెప్పగలను? మా అమ్మ నవ్వి, సంజన సంజన నాకే సమస్య లేనప్పుడు నీతో ఏం పంచుకోవాలి అని చెప్పింది. నువ్వు నా గురించి ఆలోచించటం మానేసేయి. నీకు వివాహమైంది. నీకు చాలా మంచి భర్త దొరికాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు అతని గురించి ఆలోచించు. అతనిని జాగ్రత్తగా చూసుకో. యశ్వంత్ చాలా మంచి అబ్బాయి. నువ్వు చేసే పని వల్ల అతనికి నీ మీద కోపం రాకూడదని నేను కోరుకుంటున్నాను అనటంతో నాకు అర్థమైపోయింది. మా అమ్మ తన సమస్య ఏంటో నాతో చెప్పకూడదని తప్పించుకుంటుంది. తన విషయాలు నాతో షేర్ చేసుకోవటం తనకు ఇష్టం లేదు. నేను అమ్మని ఎంత బలవంతం చేసినా నాకేమీ చెప్పదని అర్థమైంది. అందుకే పానీపూరి ప్లేట్ తీసుకుని నేను ఆమె గదిలో నుంచి వచ్చేశాను. అమ్మ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని తను గర్భవతుల హాస్పిటల్కి ఎందుకు వెళ్ళిందో అడగాలనుకున్నాను. కానీ ఇప్పుడు అడగటం కరెక్ట్ కాదు అని ఊరుకున్నాను. ఈ విషయం గురించి రేపు మాట్లాడుదాంలే. అంతలోపు అమ్మ ఆరోగ్యం కూడా కుదుట పడుతుందనుకున్నాను. నా చేతుల్లో ఉన్న పానీపూరి ప్లేటు చూడగానే, ఏంటి మీ అమ్మ పానీపూరి తినలేదా అని అడిగాడు యశ్వంత్. అమ్మకి ఆరోగ్యం బాగోలేదట కాబట్టే తినను అనటంతో వెనక్కి తీసుకుని తీసుకువచ్చాను. నేను యశ్వంత్కి పానీపూరి తినమని ఆఫర్ చేశాను. కానీ అతడు నిరాకరించాడు. అందుకని నేనే తినేశాను. మరుసటి రోజు యశ్వంత్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అమ్మ ఇంట్లోకి సరుకులు తేవటం కోసం మార్కెట్ వెళ్ళింది. అప్పుడు నేను ఇంటిని శుభ్రం చేయడం ప్రారంభించాను. నేను నా గదితో పాటు మా అమ్మ గదిని కూడా శుభ్రం చేస్తున్నాను. నేను అమ్మతో ఏ పని చేయనివ్వకూడదు అనుకున్నాను. అమ్మ తన జీవితమంతా పనిచేసే నాకు తిండి పెట్టింది. కానీ అమ్మ ఇలా చెప్పేది, అయినా నాకు ఇప్పుడేమంత వయసు అయ్యిందని, ఇప్పుడు ఇప్పటి నుంచే రెస్ట్ తీసుకోవడం ప్రారంభిస్తే నేను అనారోగ్యానికి గురవుతాను. అందుకే అమ్మ ఇంటి పనులే కాకుండా బయట పనులు కూడా చేసేది. అందుకే ఇంట్లోకి కావాల్సిన సరుకులను, కూరగాయలను అమ్మే తీసుకుని వచ్చేది. ఒకవేళ యశ్వంత్ ఇంట్లో ఉంటే ఈ పనులన్నీ అతడే చేసేవాడు. నేను ముందుగా అమ్మ గదిని శుభ్రం చేయటం ప్రారంభించాను. మా మామగారికి చూపు సరిగ్గా ఉండకపోవటంతో ఆయన గదిలోనే ఉండేవారు. అమ్మ అతనికి ఆహారం ఇచ్చేది. యశ్వంత్ రోజు సాయంత్రం సమయంలో అతని తండ్రిని వాకింగ్ తీసుకుని వెళ్ళేవాడు. ఇది మా మామగారికి చాలా మంచి అనుభూతిని కలిగించింది. నన్ను, మా అమ్మను మరియు యశ్వంత్ను మా మామగారు చాలా మెచ్చుకునేవారు. మా అమ్మ గదిని క్లీన్ చేస్తుండగా అకస్మాత్తుగా నా కళ్ళు టేబుల్ డ్రాయర్లో నుంచి సగం బయటకి వచ్చిన పేపర్ మీద పడ్డాయి. అయినా ఇక్కడ ఏ కాగితం ఉందని చీపురు నేలపై విసిరి ఆ డ్రాయర్లో నుంచి వచ్చిన కాగితాన్ని బయటకి తీశాను. ఆ పేపర్ మీద సుగుణ ప్రెగ్నెంట్ హాస్పిటల్ అని రాసి ఉంది. ఈ సుగుణ హాస్పిటల్లో నుంచి నిన్న అమ్మ బయటకి రావడం నేను చూశాను. పేపర్పై రాసి ఉన్నది చదవగానే షాక్కి గురయ్యాను. నేను నమ్మలేకపోయాను. నాకు కొంచెం ఇంగ్లీష్ చదవడం వచ్చు. అందుకే ఆ పేపర్లో ఏం రాసిందో చదివాను. ఆ పేపర్ ప్రకారం మా అమ్మ ఇప్పుడు రెండు నెలల గర్భవతి. మా నాన్న బ్రతికి లేరు. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇంట్లో మా ముసలి మామగారు, నా భర్త మాత్రమే ఉండేవారు. మామగారితో కానీ లేదా నా భర్తతో కానీ అమ్మకు సంబంధం ఉందా అని ఆలోచన వచ్చింది. ఇది చాలా తప్పుడు ఆలోచన అని నాకు తెలుసు. కానీ నేను దాని గురించి ఆలోచించాల్సి వచ్చింది. మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మ ఏ మనిషి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అలాంటిది ఇప్పుడు ఇలా ఎందుకు చేసింది? అమ్మని అడగాల అడగాలనుకున్నాను, కానీ ధైర్యం చాలలేదు. నాకు ఇప్పుడు అర్థమైంది మా అమ్మ రాత్రనక పగలనక ఎందుకు ఆందోళన చెందుతుందో అని. రోజు రోజుకు అమ్మ ఆరోగ్యం ఎందుకు క్షీణిస్తుందో ఇప్పుడు తెలిసింది. అమ్మ మాత్రమే నిజం చెప్పగలుగుతుంది, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎవరిదో అని. అమ్మ చాలా నీతిమంతురాలు. ఇలా ఎలా చేయగలిగింది అని ఆశ్చర్యపోయాను. ఇప్పుడు ఈ వయసులో ఇలాంటి తప్పు ఎందుకు చేస్తుంది? చివరికి అమ్మ ఏ వ్యక్తితో సంబంధం పెట్టుకుంది? నేను విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకున్నాను. ఇన్ని రోజులు నా తల్లి నాకు ఆదర్శం. కానీ ఆ రిపోర్ట్ చూసిన తర్వాత అమ్మపై కోపం వచ్చి నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. ఆ రిపోర్టులను కబోర్డ్లో పెట్టకుండా నా దగ్గరే ఉంచుకున్నాను. అమ్మ గది శుభ్రం చేశాక నా గదికి వెళ్ళిపోయాను. నా మనసులో ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి. అందుకే నేను నా గదిని క్లీన్ చేయలేదు. కానీ అవకాశం దొరికితే అమ్మతో మాట్లాడాలని డిసైడ్ అయ్యాను. నేను నిజం తెలుసుకోవాలి అనుకున్నాను. కోపంతో నా రక్తం మరుగుతుంది. కొంతసేపటికి అమ్మ కూరగాయలు, ఆహారం తీసుకుని ఇంటికి వచ్చింది.
కథ ఇంతవరకు విన్నారు కదండి, మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నానని తిట్టుకోకండి. కథ మొత్తం ఇంతవరకు అయితే విన్నారు కదా, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కొంచెం లైక్ చేసేయండి. నాకు ఇలాంటి మరికొన్ని కథలని మీ ముందుకు తీసుకురావాలని అనిపిస్తుంది. ఇంతకీ కథలో ఎలా మలుపు తిరిగిందో మీరు ఒకవేళ ముందే గ్రహించుంటే కింద కమెంట్ చేసేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాను. నేను బాధగా ఉండటం చూసి అమ్మ, సంజన ఏమైంది, ఎందుకలా ఉన్నావు, నీ ముఖం చూస్తుంటే ఏదో టెన్షన్లో ఉన్నట్లు తెలుస్తుంది, ఏమైనా జరిగిందా అనగానే నేను అమ్మ రిపోర్ట్లను ముందుంచగానే కంగారు పడింది. కళ్ళు పెద్దగా చేసి చూస్తూ ఉండిపోయింది. నేను మౌనంగా ఉండిపోయాను. అమ్మ మౌనం నన్ను తినేస్తుంది. నేను కోపంగా అడిగాను, అమ్మా ఇదంతా ఏంటి చెప్పు, ఎవరితో నీకు తప్పుడు సంబంధం ఉంది, నీ కడుపులో పెరుగుతున్న ఈ బిడ్డకు తండ్రి ఎవరు చెప్పమ్మా అనటంతో అమ్మ రిపోర్ట్స్ నా చేతిలో ఉండటాన్ని చూసి ఆమె నమ్మలేకపోయింది. తన నోటికి ఎవరో తాళం వేసినట్టుగా సైలెంట్ అయిపోయింది. అమ్మ మౌనాన్ని బట్టి నిజంగా ఆమె ఎవరితోనో తప్పుడు సంబంధం పెట్టుకుందని అర్థమైంది. అమ్మ మౌనంగా ఉండటం చూసి నా కోపం మరింత పెరిగింది. రెండోసారి మళ్ళీ మా అమ్మని కోపంగా అడిగాను, అమ్మా నీకెవరితో సంబంధం ఉంది, నేను గర్భవతిని చేసిన ఆ కిరాతకుడు ఎవరు? అమ్మా నువ్వు ఇలాంటి దానివి కాదు, అలాంటప్పుడు నువ్వు ఈ రాంగ్ స్టెప్ వేశావు. అమ్మా నా నోటి మీద చేయి వేసి ఏడుస్తూ ఇలా చెప్పింది, అమ్మ సంజన, ఆ పైవాడు కోసమైనా నువ్వు సైలెంట్గా ఉండు. ఏమి సమాజంలో నాకు మర్యాద లేకుండా పరువు తీయాలని అనుకుంటున్నావా? నేను చెప్పాను, మరి చెప్పు అతను ఎవరు, అతని బిడ్డ నీ కడుపులో పెరుగుతున్నాడు. అమ్మ అడ్డంగా తలూపుతూ నేనిప్పుడు చెప్పలేను, దేవుని మీద ఒట్టు, దయచేసి నన్ను అడగవద్దు, నేను ఇప్పుడే చాలా బాధలో ఉన్నాను. నా భర్త మామల మీద నాకు అనుమానంగా ఉంది. మగవాడు ఎప్పుడు మారిపోతాడు, అతను మనిషి నుంచి మృగంగా ఎప్పుడు మారతాడో ఎవరూ చెప్పలేము, దాన్ని గుర్తించలేము. మా ఇంట్లో వీళ్ళిద్దరూ మగవాళ్ళు తప్ప ఇంకెవరూ లేరు. విషయం ఏంటంటే వాళ్ళు వచ్చిన తర్వాతే ఆ ప్రెగ్నెంట్ అయింది. సభ్య సమాజం ఏమంటుంది? ఈ వయసులో అమ్మ ఒక సంతానాన్ని జన్మనిస్తే ఈ పిల్లవాడి అసలైన తండ్రి ఎవరు? నాకు బాగా తెలుసు మా అమ్మ పట్టుదల గురించి. తను నిజం చెప్పదు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మా అమ్మ, నా భర్త, మా మామగారి యొక్క డిఎన్ఏను చెక్ చేయించాలని అనుకున్నాను. నాకు ఒక స్నేహితురాలు ఉంది. తను ఒక డాక్టర్, హాస్పిటల్లో పనిచేస్తుంది. నేను అమ్మ, మన భర్త, మా మామ యొక్క తల వెంట్రుకలను హాస్పిటల్లో ల్యాబ్లో ఇచ్చాను. వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో చెక్ చేసి వాటి రిపోర్ట్స్ ఇస్తామన్నారు. అమ్మ ఎక్కువ సమయం గదిలోనే ఒంటరిగా గడిపేది. నా భర్త మామకు అమ్మ ప్రెగ్నెన్సీ గురించి తెలియదు. నేను ఆలోచించాను, ఒకవేళ నా భర్తతో అమ్మకు సంబంధం ఉన్నట్లు రుజువైతే నేను జీవితంలో వాళ్ళను క్షమించలేను. నేను వాళ్ళతో దూరంగా ఉండటమే కాకుండా ఈ వీధిలో అతని పరువు తీసి ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళగొడతాను. రెండు రోజుల తర్వాత నా స్నేహితురాలి ఫోన్ వచ్చింది. డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చేసాయి, వచ్చి తీసుకో అని. నేను రిపోర్ట్ చూసి తీసుకోవడానికి వెళ్ళాను. వాటిని చూసి నా కాళ్ళ కింద నేల లాగేసినట్లయింది. ఎందుకంటే డిఎన్ఏ టెస్ట్లో మా అమ్మ కడుపులో ఉన్న బిడ్డ యొక్క తండ్రి నా భర్త కాదు, నా మామ కాదు, తండ్రి ఇంకెవరు?
అంటే మా అమ్మ బయట వ్యక్తితో సంబంధం పెట్టుకుంది. నా రక్తం మరిగిపోయింది. నేను హాస్పిటల్ నుంచి బయటకి వచ్చి తిన్నగా ఇల్లు చేరాను. మా అమ్మ గదిలోకి వెళ్ళాను. అమ్మ పడుకొని ఉంది. కోపంతో ఉన్న నన్ను చూసి లేచి కూర్చుంది. ఆ రిపోర్ట్స్ని మా అమ్మ ముందు పడేస్తూ, అమ్మ, నేను డిఎన్ఏ టెస్ట్ చేయించాను. నాకు అనుమానం ఉండేది నీ కడుపులో ఉన్న బిడ్డకి నా భర్త లేదా మా నా మామ కారణమై ఉంటారని. వాళ్ళలో ఎవరో ఒకరు నీ కడుపులో బిడ్డకు తండ్రి అనుకున్నాను. కానీ వీళ్ళు ఎవరూ ఆ బిడ్డకు తండ్రి కాదు. నువ్వే చెప్పాలి ఆ బిడ్డకు తండ్రి ఎవరో. ఇప్పుడు నువ్వు ఇప్పుడు చెప్పకపోతే నేను నా ప్రాణం తీసుకుంటాను. అమ్మ ఆ రిపోర్టులు తీసి పక్కకు పెట్టి నిలబడి నా చెంప మీద ఒక్క దెబ్బ వేసింది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడూ నా మీద చెయ్యి చేసుకోలేదు. నేను చేసిన ఎన్నో తప్పులను తను చూసి చూడనట్లు ఊరుకుంది. నాకు మంచి చెడ్డ చెప్ నేర్పించింది. నేను ఆశ్చర్యంగా అమ్మని చూస్తూ ఉండిపోయాను. నా గురించి ఏమనుకుంటున్నావు? నీ భర్త మీ మామ డిఎన్ఏ టెస్టులు చేపిస్తావా? నాకైతే నమ్మకశక్యంగా లేదు నువ్వు నా కూతురివే అని. నాకైతే నాపై ఇంత దారుణమైన నింద వేస్తావు అనుకోలేదు. నా కడుపులో పుట్టే బిడ్డ అక్రమ సంబంధం కాదు, నిజమైన సంబంధంతో కలిగినవాడు. నాకు అమ్మ చెప్పింది అర్థం కాలేదు. ఎందుకంటే నాన్న ఈ ప్రపంచం వదిలి పదమూడు సంవత్సరాలయ్యింది. అమ్మ ఏమో సక్రమమైన సంబంధం అంటుంది. అమ్మ ఏమైనా ఎవరికి చెప్పకుండా అజ్ఞాతంలో వివాహం చేసుకుందాం. నేను ఏమి ఆలోచిస్తున్నానో మా అమ్మ కనుక్కుంది. నేను ఎవరితో రహస్యమైన వివాహం చేసుకోలేదు. నేను ఏమి ఆలోచిస్తున్నానో మా అమ్మ గుర్తించింది. నేను ఎవరిని అజ్ఞాతంలో వివాహం చేసుకోలేదు. ఎందుకంటే నీ యొక్క తండ్రి బతికే ఉన్నాడు. నా కడుపులో ఉంది అతని కొడుకే. ఈ మాట విని నాకు దిమ్మ తిరిగిపోయింది. నాన్న నేను చిన్నతనంలోనే ఒక రోడ్ యాక్సిడెంట్తో చనిపోయాడని నాకు చెప్పింది. నాన్న ఏదో యాక్సిడెంట్లో చనిపోయాడని అమ్మ చెప్పింది. మరి అతను ఇప్పుడు ఎలా బ్రతికి వచ్చాడు? అమ్మ చెప్పింది, ఈరోజు నీకు నిజం చెప్తాను. ఎంతకాలం ఈ విషయాన్ని దాచగలను? నేను ప్రెగ్నెంట్ అయి ఉంటే అసలు ఈ విషయం తెలిసేది కాదు. నీకు అప్పుడు ఆరు సంవత్సరాలు. అప్పుడు మీ నాన్న ఒక బ్యాంకులో గార్డ్గా పనిచేస్తున్నారు. ఆయన ఇంకొందరితో కలిసి డ్యూటీ చేస్తున్నారు. అదే సమయంలో కొందరు దొంగలు లోపలికి చొరబడినారు. అంతా దోచుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయారు. బ్యాంక్ మేనేజర్ అనుమానం ఏంటంటే ఆ డబ్బులు నేనే దొంగతనం చేయించాను అని. బ్యాంక్ మేనేజర్కి నీ తండ్రి మీరు మీద అనుమానంగా ఉండేది. అందుకే అతన్ని పోలీసులకు అప్పగించారు. పోలీసులు అతన్ని కోర్టులో ప్రవేశపెట్టారు. న్యాయస్థానం అతనికి ఇరవై సంవత్సరాలు జైలు శిక్షించింది. ఈ మధ్య మీ తండ్రి జైలు నుంచి విడుదల అయి వచ్చారు. నేను ఆయన పరువు కాపాడే ఉద్దేశంతో మీకు అయినా మీకు ఆయన చనిపోయాడు అని అబద్ధం చెప్పాను. మన బంధువులు కూడా మీ నాన్న ఆ బందిపోట్లతో కలిసిపోయాడు అని అనుకున్నారు. నేను మీ నాన్నను ఎంతగానో ప్రేమించాను. నేను ఎప్పుడు ప్రెగ్నెంట్ అయ్యానో నాకే తెలియదు.
మీ నాన్నకి ఎప్పుడైతే ఈ విషయం చెప్పానో ఆయన చాలా సంతోషించారు. మేము ఈ స్థలం వదిలేసి వేరే ఊరు వెళ్ళిపోయి అక్కడ స్థిరపడ్దాము అని అనుకున్నాను. ఎందుకంటే ఇరుగు పొరుగు వాళ్ళు మా గురించి మాట్లాడుకునే అవకాశం ఇవ్వకూడదు అనుకున్నాను. నువ్వు అడుగుతుంటావు కదా, అమ్మ ఖర్చులకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని. మీ నాన్నే ఆ డబ్బు సహాయం చేసేవాళ్ళు. మీ నాన్న ఒక కంపెనీలో పనిచేసేవారు. ఆయన నాకు ప్రతి నెల డబ్బులు ఇస్తున్నారు. ఈ మాట విని నా గుండెల్లో నుంచి వేడి గాలులు వచ్చాయి. నేను సిగ్గుతో తలదించుకున్నాను. ఇలాంటి మా అమ్మపై నేను అనుమానించాను అని. నేను కోపోద్రిక్తురాలినై ఎన్నో మాటలు మాట్లాడాను. కానీ దీనిలో అమ్మ తప్పు కూడా ఉంది. ఎందుకంటే నేను అడిగినప్పుడే ముందే అమ్మ నిజం చెప్పి ఉంటే విషయం ఇంత దూరం వచ్చి ఉండేది కాదు. నాకు కోపం వచ్చేది కాదు. నేను ఆవేశంలో అమ్మకు ఎన్నో మాటలు చెప్పాను. నేను ఎప్పుడైతే అమ్మకు క్షమాపణలు అడిగానో అప్పుడు తను నన్ను ఆనందంగా దగ్గరికి తీసుకుంది. మా అమ్మే నాకు సర్వస్వం. ఆమెను బాధ పెట్టి నేను ఏం సాధించగలను? నేను యశ్వంత్కి విషయం అంతా చెప్పాను. ఆయన కూడా ఎప్పుడెప్పుడు వాళ్ళ మామగారిని కలవటానికి ఉత్సాహంగా ఉన్నారు. మేము ఆ ప్రాంతాన్ని వదిలేసి వేరే ప్రాంతంలో ఇల్లు కొని అక్కడికి వెళ్ళిపోయాము. నాన్నగారు కూడా మా దగ్గరికి వచ్చేవారు. నేను ఆయనకు కలిసి చాలా సంతోషించాను.